నాకు తెలియదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలియదు ఐ హ్యావ్ నో ఐడియా ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టుకున్నా నా నా వైఫ్ నా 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 కొడుకు నా కూతురు థియేటర్లోనే ఉన్నారు నాకు తెలియదు నిజంగా అలా జరుగుంటే నాకు తెలుసు ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా మినిమం కదా ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా నాకు తెలియకూడదు సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది ఉదయం వెళ్ళిపోయా అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తున్నాను ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా బాధేస్తుంది పిల్లలు ఉన్నారు సార్ పిల్లలు వదేసి వెళ్ళిపోతుంది నేను నాకు నా పిల్లలంటే అంతా ఎవరైనా ఉంటారు కదా తీసుకుని వెళ్ళిపోతారు కదా అలాంటి నాకు నాకు క్లూ కూడా లేదు నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయిన నెక్స్ట్ టైం నాకు మార్నింగ్ తెలిసింది నాకు చనిపోయారంటే షాక్ అయ్యాను నేను షాక్ అయ్యి నేను బాస్కి ఫోన్ చేశాను మా బన్నీ బాస్కి ఫోన్ చేసి లాస్ట్ ఇమీడియట్ హాస్పిటల్కి వెళ్ళు వెళ్ళి వాళ్ళ కళ్ళు నేను వస్తానంటే సరే సార్ నేను మొత్తం అక్కడ వెళ్ళి చెట్ చేసి వస్తాను వాళ్ళందరూ ఎమోషనల్గా ఎలా ఉన్నారు ఏంటో మనం ఫస్ట్ చెక్ చేసిన తర్వాత నేను సార్ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి తర్వాత రాస్తాను నేను వస్తానంటే సార్ మీరు రావద్దు ప్లీజ్ దయచేసి మీకు హాస్పిటల్ రావద్దు ఇప్పుడు గందరగోళం అయిపోతుంది నేను నైట్ మీరు థియేటర్కి వెళ్ళారు ఇష్యూ అయింది యూనో చాలా ప్రాబ్లమ్ అయింది ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చి మళ్ళా ప్రాబ్లం అయితే మాత్రం సార్ చాలా ప్రాబ్లం అవుతుంది సార్ నేనే వాళ్ళని కొంచెం వాళ్ళ రిచువల్స్ అన్నీ అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తానని చెప్పాడు ఆహా ఓకే వెయిట్ చేస్తాను వెయిట్ చేసేసరికి ఇమీడియట్గా ఏం చెప్పి చెప్పారు సార్ అనుకోద్దు వాళ్ళు మీ మీద కేసు ఫైల్ చేశారు ఇప్పుడు మీరు వాళ్ళు కలవడానికి లేదంటే నేను మా లీగల్ మీ టీమ్ మా అదేం పర్లేదు రాసి వచ్చేస్తాను నేను కొంచెం మూర్ఖంగా మాట్లాడుతుంటే సార్ మా లీగల్ టీమ్ చాలా స్ట్రిక్ట్ చెప్పింది సార్ దేవ్ ఫైల్డ్ ద కేసు అన్ మీరు ఇప్పుడు వెళ్తే లీగల్లీ ఇట్ ఇస్ నాట్ రైట్ థింగ్ టు డూ ప్లీజ్ డోంట్ గో అని చెప్తే అప్పుడు ఆగా వచ్చింది సార్ నాకు ఒక్కటే విషయం చెప్తా సార్ ఎవరో వైజాగ్లో చనిపోతేనో అయితే చనిపోతున్నారంటేనో లేదంటే విజయవాడలో చనిపోతున్నారంటే పెద్దవాడంటేనో లేదంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మన నూర్బాయి లాంటి వాళ్ళు లేదంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మన ఎవరో అంటేనే వాళ్ళందరికీ నేను వెళ్ళి పర్సనల్ సార్ ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాను సార్ ఎవరినో కలవటానికి ఒక లేడీని ఒక వైజాగ్ వెళ్ళాను ఇక్కడ నుంచి ఇక్కడి నుంచి ఎక్కడో ఉప్పళ్ళు ఉంటే ఎక్కడో దాటి ఉంటే అక్కడికో వెళ్ళాను అలాంటివి నా ఓన్ ఫ్యాన్స్ నాకు నా ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టం మీ అందరికీ తెలుసు అలాంటి నా ఓన్ ఫ్యాన్స్ నా ఓన్ థియేటర్లో నేను ఉన్న ఫ్రెండ్సెస్లో అలా జరిగిందంటే నేను వెళ్ళి కలవనాలని అవి నాకు ఉండదా అది మినిమం కదా ఎప్పుడైనా వెళ్ళి కలుస్తారు ఎందుకు కలవాల నేను నేను కలవడానికి ఏం రీజన్ ఏంటంటే ఐమ్ లీగలి ఐమ్ టైర్డ్ ఆ గో అంత మాత్రం నేను స్పందించలేదు అని అంటానికి కూడా లేదు సో నాకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ డే సరే వాసు మనం వెళ్ళబోతే బాగోదు ఏం చెప్పి ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు ఒక వీడియో పెట్టాను ఎందుకంటే నేను కూడా షాక్ లో ఉన్నా జనరల్లీ నేను కూడా షాక్ లో ఉన్నా అరే ఇలా ఏంటి ఎటు కాకుండా హాఫ్ ఆఫ్ ఉన్నాను నేను కూడా నేను జన్వని చెప్తే హాఫ్ ఆఫ్ ఉన్నాను నేను ఇప్పుడు కూడా కొంచెం హాఫ్ ఆఫ్ గానే ఉన్నాను నేను